ఫ్రెండ్స్, ఉసిరికాయ పచ్చడి పెడుతున్నాం చూడండి. ఉసిరికాయలు అయితే మంచిగా తడి లేకుండా తుడిసేసి ఆయిల్లో వేయించేసి చల్లార పెట్టుకోవాలి. అలాగే సో పోపు సామాను జీలకర్ర, ఆవాలు అవన్నీ ఉంటాయి కదా పప్పులో. ఇది గార్లిక్. సో మిక్సీలో వేసుకొని అలా కచ్చపచ్చగా మిక్సీ పట్టాలి. పట్టేసి మొత్తం ఈ ఉసిరికాయ ఉంటుంది కదా, ఇలా కలుపుకోవడానికి ఈజీగా ఉండేది చూసుకొని ఇందులో వేసేసుకోవాలి మొత్తము. నెక్స్ట్ అయితే ఇంకా ఇవి పప్పులు అన్నమాట. మనం అది గ్రేవీ కోసము మిక్సీ పట్టేసుకోవాలి. వాళ్ళు జీలకర్ర మెంతులు అన్నమాట వేసి కలిపితే చాలా బాగుంటుంది. ఉప్పు సరిపడా టేస్ట్కి. కేజీనా 2 కేజీల ఉసిరికాయలు? కేజీ ఉసిరికాయలకు మీడియం గ్లాస్ అట్లా సగం
అటు పోయి తెత్తే అయిపో.
కారం గ్లాస్, సాల్ట్ హాఫ్ గ్లాస్ అయితే కారం
గ్లాస్.
గ్లాస్ వేసుకోవాలి. మెంతులు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేయించుకొని పొడి చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకు గ్రేవీ బాగా వస్తుంది.
ఘాటీదమ్మా. నూనె.
నూనె వేడి చేసి చల్లారిన తర్వాత వేసుకోవాలి.
కొంచెం.
కొంచెం కొంచెం ఆయిల్ కలుపుకుంటూ మొత్తం వేసేసుకోవాలి. ఎంత ఆయిల్ వేసినాము సరిపడా వేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా ఎంత ఎర్రగా ఉందో, ఎంత బాగుందో కలరు. సో పికిల్స్ అమ్మబడును ఫ్రెండ్స్, ఆన్లైన్లో నెంబర్ పెడతాను, కావాల్సిన ఆర్డర్ పెట్టుకోండి. బాయ్.